హాల్ టికెట్లు ఇంగ్లీష్ మీడియం బదులుగా తెలుగు మీడియం అని పడడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం ముత్యాలపల్లి గ్రామంలో శ్రీ బండి ముత్యాలమ్మ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈ సంవత్సరం డిసెంబర్ ఏడున జరగబోవు ఎన్ఎంఎంఎస్ పరీక్షకు హాజరవుతున్న యాభై నాలుగు మంది విద్యార్థులకు హాల్ టికెట్లలో ఇంగ్లీష్ మీడియానికి బదులుగా పొరపాటున తెలుగు మీడియం ఎంటర్ చేసినందున హాల్ టికెట్ తెలుగు మీడియంలో వచ్చిందని, దాంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెంది ప్రధాన ఉపాధ్యాయులను వివరణ కోరగా ప్రధాన ఉపాధ్యాయుడు మీడియాతో మాట్లాడుతూ వచ్చే నెల జరగబోయే పరీక్షలకు హాల్ టికెట్లపై ఇంగ్లీష్ మీడియానికి బదులుగా తెలుగు మీడియం పని పడడం మా సిబ్బంది తప్పిదమేనని, కానీ మా విద్యార్థులు అందరూ ఇంగ్లీష్ మీడియంలో ఎన్ఎంఎంఎస్ పరీక్షలు అవుతారని, ఆ విద్యార్థులందరినీ ఇంగ్లీష్ మీడియంలోకి మార్చవలసిందిగా ఉన్నతాధికారులను కోరమని ప్రధాన ఉపాధ్యాయులు తెలిపారు. తల్లిదండ్రులు మాట్లాడుతూ ఈ పొరపాటు మీ సిబ్బంది వల్ల జరిగిందని, సరిచేయవలసిన బాధ్యత మీదే అని, ఈ సంవత్సరంతో ఎనిమిదో తరగతి మా పిల్లలకు పూర్తవుతుందని, వచ్చే సంవత్సరం ఎగ్జామ్కి మా పిల్లలు అనర్హులు, మీరే సరిచేయాలని కోరారు. లేని ఎడల స్కూల్ గేటు వద్ద బైఠాయించి ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
మీడియమే వచ్చి మాకు తెలుగు మేము ప్రిపేర్ అవ్వలేము, మాకు తెలుగు అర్థం కాదని చెప్పి మా పేరెంట్స్ వచ్చి అడిగారు. హెచ్ఎం సార్ అనేది వాళ్ళు మమ్మల్ని అసలు ఏ మీడియం ప్రిపేర్ అయ్యారని కూడా అడగలేదు. వాళ్ళకి వాళ్ళు లాస్ట్ ఇయర్ నుంచి తెలుగే ప్రిపేర్ అయ్యామని చెప్పి వాళ్ళకి వాళ్ళు పెట్టేశారు. మేమంతా ప్రిపేర్ అవ్వడం అయితే ఇంగ్లీష్ మీడియం ప్రిపేర్ అయ్యాం. హాల్ టికెట్లు అయితే మీడియం అనేది తెలుగు కింద వచ్చింది. ఆ యాభై నాలుగు మందిలో ఒక అమ్మాయికి మాత్రమే ఇంగ్లీష్ మీడియం హాల్ టికెట్ వచ్చింది.
హై స్కూల్లో ఎన్ఎంఎంఎస్ టూకి ప్రిపేర్ అవుతున్నారు పిల్లలు. మొత్తం యాభై నాలుగు మంది స్టూడెంట్స్, యాభై నాలుగు మంది స్టూడెంట్స్ కూడా మొత్తం అందరూ ఇంగ్లీష్ మీడియం ప్రిపేర్ అవుతున్నారు. అయితే ఇక్కడ అప్లై చేసేటప్పుడు ఏమైందంటే వాళ్ళు తెలుగు మీడియం అని ఆప్షన్లో పెట్టేసుకున్నారు. అంటే వీళ్ళు ఏం చేశారంటే అంతకుముందు తెలుగు ఉందనుకుని ఇప్పుడు కూడా తెలుగు ప్రిపేర్ అవుతున్నారు కూడా తెలుగు పెట్టేశారు. ఇది ఎప్పుడంటే మాకు నైట్ తెలుస్తుంది, నైట్ మరి టైం కూడా ఎక్కువ లేదు, నైన్ డేస్ కరెక్ట్గా ఇంకా తొమ్మిది రోజులు ఉంది ఎగ్జామ్కి. ఈ తొమ్మిది రోజుల్లో ఇప్పుడు తెలుగు మీడియం అంటే పిల్లలు చాలా రిస్క్ పడుతున్నారు. ఏడు నెలలు వాళ్ళు నిద్ర లేక సరిగ్గా అసలు స్టడీ అంతా ఓన్లీ ఓన్లీ ఎన్ఎంఎస్ఏ ఓన్లీ ఎన్ఎంఎంఎస్ ప్రిపేర్లో ఉన్నారు వాళ్ళు. ఈ మూమెంట్లో నైన్ డేస్లో తెలుగు మీడియం అంటే వాళ్ళు చాలా కష్ట చాలా కష్టం అది. మరి ఆ పిల్లలు ఏ రకంగా ఇది అవుతారని చెప్పేసి మేము ఇప్పుడు అడుగుతా కూర్చోను అన్నమాట. హెచ్ఎం గారు అయితే మేము సరి చేసి మేము మాట్లాడి కన్ఫామ్గా ఇంగ్లీష్ మీడియం రాయిస్తాము, మేము సరి చేస్తాం, మేము ప్రాబ్లం కన్ఫామ్గా చెప్పేసి మాకే చెప్తున్నారు. మరి ఎగ్జామ్ అయ్యేదాకా కూడా మాకు టెన్షన్గానే ఉంటుంది. మరి నాలుగు రోజులు సోమవారం మంగళవారం కల్లా మేము సరి చేసి మీకు రిపోర్ట్ ఇస్తామమ్మా అని చెప్పారండి. మరి వాళ్ళు చూస్తా చేస్తారని మేము చూస్తున్నాము. ఏమైనా ప్రాబ్లం వస్తే మీరు మీరు వెళ్ళి మీరు అందరూ రావాల్సిందే.
నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల శ్రీ బండి ముత్యాలమ్మ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నేను హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. నేనే హెడ్ మాస్టర్ని. కాబట్టి ఇక్కడ ఎన్ఎంఎంఎస్ హాల్ టికెట్లో లాంగ్వేజ్ అనేది మార్పు చేయడం జరిగింది. ఇంగ్లీష్ మీడియం బదులు తెలుగు మీడియం పట్టడం జరిగింది. అది మా స్టాఫ్ బై మిస్టేక్ వల్ల జరిగింది. ఇప్పుడు డీజీ గారికి దాన్ని మార్పు చేస్తూ మెయిల్ పెట్టాను. ఇమీడియట్గా హాల్ టికెట్స్ అన్నీ కూడా చేంజ్ అవుతాయి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.